అదే
వెస్టర్న్ సైడ్
వెస్ట్ ఇది లేదు మన
ఈ సైడ్
ఎస్
ఏదో ఒక కాంపౌండ్ ఉంది
వెస్టర్న్ సైడ్ ఎంక్రోచ్మెంట్ ఉందా?
ఏం లేదు, మళ్ళీ ఇక్కడేం లేదు.
మధ్యలో కూడా ఎక్కడ ఎఫెక్ట్ ఏం లేదు.
దీంట్లో నుంచి వాటర్
ఈ
కింద ఏదైతే గ్యాప్ ఇచ్చిందో అంతే కదా. అదే సార్ మన మెయిన్ ఇప్పుడు ఎవడన్నా ఎందుకంటే ఎఫెక్ట్ ఏం లేదు, ఎవడన్నా
కదా.
మీరు ఎస్టిమేట్ ఇంతకుముందు వేసినారా?
సో అన్ని రకాలుగా ఉన్నటువంటి ప్రకృతి ఇచ్చినటువంటి మనకి చెరువుని మనం కాపాడుకోవాల్సిన బాధ్యత మనకుంది. దాంతోపాటు ఇక్కడ ఉన్నటువంటి ప్రజలకు సంబంధించిన విషయంలో కూడా సరైనటువంటి చర్యలు కూడా తీసుకోవాల్సిన అవసరం ఉంది. కాబట్టి రెండింటిని మేళవించుకొని చక్కగా సమన్వయం చేసుకొని, అలాగే టౌన్కి సంబంధించినటువంటి బ్యూటిఫికేషన్ పార్ట్లో కూడా చెరువుని ఇంకెంత డెవలప్ చేయాలన్న ఆలోచన కూడా ఒకటి మిళితం చేసి
ఇక్కడ కట్ చేసినారు సార్, ఇట్లంతా కట్ చేసి
ఇది కట్ చేశారా? ఇక్కడ తీసేస్తారు.
ఇక్కడ కట్ చేసి ఆ డౌన్ ఉండే కాడ కట్ చేసి అది ఓవర్ ఫ్లో
ఇప్పుడు దానికి దీనికి కనెక్టివిటీ ఉంది, పైకి
లేదు సార్. మామూలు కనెక్టింగ్ ఇక్కడ ఉంది సార్. వాళ్ళు ఇదమ్మా మామూలుగా బ్యాక్ వాళ్ళు ఉంది. ఇది కరెక్ట్ కదమ్మా, చాలా ఇదే కదా. నీళ్ళు ఓపెన్ చేస్తే ఇట్లా పోతుంది సర్కిల్. ఈస్ట్ సైడ్ అన్నట్టు అది ఏదైతే మనకు రైట్ హైట్గా ఉంది సార్, ఓల్డ్ బిల్డింగ్. ఇక్కడ
కనపడేది.
ఇక్కడ బ్యాక్ వాటర్ మళ్ళీ ఇంకా చెట్లు ఉండేది అక్కడ బొడ్డు బావి అని అక్కడ ఈ పక్క వెస్ట్ సైడ్.
ఓకే, ఇది ఈ చెట్ల దగ్గర.
అవును సార్, ఈ చెట్లు మనకు are and B బంగ్లా ముందుకు పోతే ఇక్కడ
అవును సార్, అవును సార్. పెద్దదిగా ఉంది అది ఎర్ర బిల్డింగ్స్ అక్కడ అది సార్ పట్టాలేదు.
ఓకే,
మళ్ళీ అదంతా ఎంక్రోచ్.
ఈ ముక్కంతా
ఈ పక్క వెస్ట్ వెస్ట్ వచ్చేసి బాగుంది.
మళ్ళీ ఆ చెట్ల దగ్గర ఇండ్లు ఉన్నాయి చూడండి, అది కూడా సార్. అది
ఓకే, అది నార్త్.
నార్త్కు ఒక మూల, ఇది కూడా నార్త్ సార్.
అదే
వెస్టర్న్ సైడ్
వెస్ట్ ఇది లేదు మన
ఈ సైడ్
ఎస్
ఏదో ఒక కాంపౌండ్ ఉంది
వెస్టర్న్ సైడ్ ఎంక్రోచ్మెంట్ ఉందా?
ఏం లేదు, మళ్ళీ ఇక్కడేం లేదు.
మధ్యలో కూడా ఎక్కడ ఎఫెక్ట్ ఏం లేదు.
దీంట్లో నుంచి వాటర్
ఈ
కింద.
నార్త్ ఈస్ట్ సామాను
జాగ్రత్త జాగ్రత్త.
ఇల్లు అని ఒకసారి
నేను ఎవరో చనిపోతే
రేషన్ కార్డు మొన్న పోయింది, లాస్ట్ టైం ఇచ్చిందా?
కొడుకు
ఇది సార్.
ఫైవ్ ఫిఫ్టీ సదరన్ సైడ్ కట్టించారు.
అంటే ఇది ప్రైవేట్ పట్టా.
అది ప్రైవేట్ పట్ట. ఇట్లా ఇట్లా వచ్చి టర్న్ అయ్యి అట్లా వెళ్ళిపోతుంది.
ఇట్లా పోయి ఇట్లా పోయింది సార్. ఫెన్సింగ్ ఉంది సార్.
అంటే ఇప్పుడు ఆ చెట్లు కూడా బార్డరే,
Yes sir, yes sir,
border
చెట్లు మనయేనా?
చెట్లన్నీ బార్డరే.
border
okay, ఇది
చెట్లు ప్రైవేటే మన.
western side sir.
ఇప్పుడు ఇది ఎంక్రోచ్మెంట్.
అవును సార్.
ఇది ఎంక్రోచ్మెంట్.
ఈ చెట్టు సార్, చెట్టు అది కాదు, అది అవును సార్,
అవతల వాళ్ళు రాళ్ళు వేసుకున్నారు కదా, అది ప్రైవేట్ ల్యాండ్, ప్రైవేట్ ల్యాండ్.
ఇది ఆ పోల్ ఫెన్సింగ్ కూడా
అవును
ఆ బోర్డ్స్ ఫెన్సింగ్ దగ్గర నుంచి లోపల ఉంటాయి ఇన్నర్ సైడ్. అవును,
అవును సార్, ఇన్నర్ సైడ్ అంతా మొత్తం ఎంక్రోచ్మెంట్.
ఇది ఎవరిది? ఇది ఈ దీంట్లో ఎవరైనా ఉంటారా, ఉంటున్నారా?
ఉంటారు సార్, ఈ ప్రస్తుతానికి లేదు.
ఇక్కడ రెసిడెన్స్ ఎవరు?
చేపలు పట్టారు
ఈ ఎడ్జెస్ అంతా మనకి ఏదైతే గ్యాప్ ఇచ్చిందో అంతే కదా.
అంతే సార్.
ఎడ్జెస్ మన
కదా
మీరు ఇంటర్మీడియట్ ఏమైనా చేసినా
ఎక్స్పెండిచర్ ఎక్కువ అవుతుంది కదా.
లేదు సార్, చెరువు బ్యూటిఫికేషన్ కోసం వేసాము, ప్రొటెక్షన్ వర్క్ వేయలేదు.
ఆ బండు మీద మీరు నడవటానికి పాతు అవి చుట్టూ
అవును సార్, అవును.
అది వేసుకోవచ్చు.
స్ట్రెంథనింగ్ వేసుకుని అది వేసుకోవచ్చు.
ఇవన్నీ వేయాలంటే ఫీజిబిలిటీ రాదు.
అవును సార్, అది వేసుకున్నాం సార్.
అంటే రౌండ్ సర్కిల్గా వేసుకోవడానికి బాగానే ఉంటుంది కానీ చాలా ఎక్స్పెన్సివ్ కదా అది.
అవును సార్, ప్రొటెక్షన్ వాళ్ళు
చుట్టూ బౌండరీస్ వేయాలంటే బండి కట్టాలని ఎక్కువ కోతలు అవుతాయి.
ప్రొటెక్షన్ వాళ్ళు చాలా ఎక్కువ అవుతుంది కదా ఇది. దానికి అవసరం లేదు, దానికి అదే బౌండరీ లేని ఆ పక్క ఈ పక్క ఎంక్రోచ్ కాకుండా మీరు వేసుకోవచ్చు.
అది బౌండరీస్
అంతే సార్.
ఇలాంటి వాటికి ఆ ఫెన్సింగ్ వేసుకోవచ్చు అప్పుడు మీరు.
అవును సార్.
ఎవరో చేస్తారు.
అయితే మీరు రౌండ్గా తిరగడానికి ట్యాంక్ బండ్ మీద
సార్, అది ట్యాంక్ బండ్ మీద ఫెన్సెస్
ఐదు నిమిషాలు ఉండొచ్చు సుమా, ఐదు
అవి
ఆ
నిమిషాలు ఉండొచ్చు, ఐదు
పెట్టుకోవచ్చు.
కింద ఆ
నిమిషాలు
సార్ చెప్పేది కూడా
బ్యూటిఫికేషన్.
ఉండొచ్చు.
అంతవరకు
ఐదు నిమిషాలు బ్యూటిఫికేషన్ మనకు కనపడుతుంది.
ఐదు నిమిషాలు, ఐదు నిమిషాలు, ఐదు నిమిషాలు.
టౌన్లో మన సారు, మన సీఎం గారు
ఒకసారి చెప్తారు.
చెప్తా చెప్పినాడు సారు.
ఏమా ఎక్కడ ఎంతకాలం బట్టి ఉంటున్నారు మీరు ఇంట్లో?
మేము మా నలభై ఏళ్ళుగా నుంచి ఉన్నాం సార్.
మరి చెరువులోకి ఉండకూడదు అమ్మా, చెరువులో ఎందుకు పెట్టుకున్నారు ఇల్లు?
మాకు అరువు లేని దానికి ఈడ వేసుకున్నాం స్వామి. మాకెక్కడ
ఏ ఊరు మా మీద? ఈ ఊరేనా? ఆధార్ కార్డు ఇక్కడే ఉందా?
ఇక్కడే ఉన్నా స్వామి.
ఆధార్ కార్డు ఇక్కడే ఉంది, భూమి కార్డు ఇక్కడే ఉంది.
భీమ్ కార్డు ఇక్కడే ఉంది స్వామి.
నలభై ఏళ్ళ బట్టి.
బాడిగలు కట్టలేకుండా వచ్చి ఇక్కడ గుడి చేసుకున్నాము.
ఏ ఊరు మీది?
ఎవరిదే?
మీది ఏ ఊరు? ఈ ఊరేనా?
ఈ ఊరే, ఈ ఊరే మాదే. సొంతూరు మా ఊరు, ఈ ఊరు కాదు. శ్రీహరి వాళ్ళు ఉండారే, నరేంద్ర అన్నోళ్ళు, వాళ్ళు మాకు పెళ్లి చేసినారు. వాళ్ళ ఇంట్లో ఉన్నాము. మా ఇంటి ఆయన కాలం అయిపోయా, నాకెవరు మాకు దిక్కులేదు. అందుకే
నీకు ఎంతమంది పిల్లలు?
ఒక కూతురు, ఆ కూతురు కూడా చనిపోయింది.
ఒక కూతురు.
అన్నాక నేను మా పెద్ద ఆయన ఉండాము, ఇద్దరే ఇద్దరు.
ఇప్పుడు ఎవరెవరు ఉంటారు ఇంట్లో? ఎవరెవరు ఉంటారు ఇంట్లో? ఇద్దరు ఉంటారు. ఆ పక్కదేంటి ఇంకొక చిన్న గుడిసె?
రెండు మీవే
ఆవును కట్టేసుకునే దానికి నీడేసుకున్నాం స్వామి. మాకేం వద్దు, మాకుండే దానికి నీడుంటే.
అలా కదమ్మా, గవర్నమెంట్ హౌసింగ్ స్కీమ్ ఇస్తుంది కదా, అప్లై చేసుకుంటే మీకు హౌసింగ్ కాలనీలో ఇల్లు ఇల్లు కట్టుకోవచ్చు సార్.
ఇల్లు ఇస్తాంగా, రాలేదా?
నేను రాసిచ్చినాను, ఎక్కడ ఇవ్వలేదు సార్ నాకు.
అప్లై చేసండి మనం కాలనీలో.
సార్ బండి సార్ బండి ఆఫ్ చేస్తారా సార్?
ఈ రోజున పలమనేరులో ఉన్నటువంటి నాలుగు వందల తొంభై సర్వే నెంబర్లో ఉన్నటువంటి చెరువు విషయంలో ఒకసారి విజిట్ చేసి ఏమైనా దాంట్లో సంబంధించినటువంటి ఇష్యూస్ ఏమైనా ఉన్నాయో చూడమని కలెక్టర్ గారు చెప్పడంతో ఇవాళ రావడం జరిగింది.
కొద్దిగా చెప్పండి బా.
కలెక్టర్ గారు ఆదేశానుసారం. సో ఆల్మోస్ట్ ఆల్ ఇక్కడ ఉన్నటువంటి చెరువు ఎక్కువ ఉన్నటువంటి నాలుగు వైపులా దిక్కులో కూడా చూడటం జరిగింది. సో దీని దగ్గర నుంచి వాటర్ కనుక ఎక్కువ సర్ప్లస్ కనుక వాటర్ అయితే దాన్ని మనకి ఛానల్ ద్వారా వేరే కొలగా కొలగాని చెరువుకొని అక్కడి నుంచి మన కౌండిన్య రివర్లోకి వెళ్ళేట్టుగా గతంలో నుంచి ఉండేది అనుచానంగా. అది ఎంతవరకు మూవ్ అవుతుందా లేదో ఒకసారి చూద్దామని ఫీజిబిలిటీ చూడ రావడం జరిగింది. సో ఆల్మోస్ట్ ఆల్ మొత్తం కూడా పరిశీలించడం జరిగింది. సో చెరువులో ఉన్నటువంటి ఎక్కడైనా సరే కొంత కొంత పార్ట్లో ఎంక్రోచ్మెంట్స్ ఎక్కడెక్కడ ఉన్నాయి ఏంటి అనేది కూడా మున్సిపల్లో సర్వే అన్నీ కూడా వివరణ వాళ్ళ దగ్గర నుంచి తీసుకోవడం జరిగింది. వీటన్నిటిని బట్టి కూడా ఒక ప్రణాళిక, చక్కటి ప్రణాళిక తయారు చేసుకొని ట్యాంకుకి రక్షించడం కోసం, అలాగే ఉన్న వాళ్ళందరికీ కూడా ఇబ్బంది లేకుండా అన్ని విధాలుగా చర్యలు తీసుకోవడం కూడా జరుగుతుంది. ఎక్కడైనా సరే కొత్తగా ఎంక్రోచ్మెంట్ జరగకుండా ఉండే విధంగా ఇమీడియట్గా తక్షణమే వాటిని నిరోధించే విధంగా కూడా చర్యలు తీసుకోమని మున్సిపల్ కమిషనర్ గారికి అలాగే తహసీల్దార్ గారికి కూడా చెప్పడం జరిగింది. సో అన్ని రకాలుగా ఉన్నటువంటి ప్రకృతి ఇచ్చినటువంటి మనకి చెరువుని మనం కాపాడుకోవాల్సిన బాధ్యత మనకుంది. దాంతోపాటు ఇక్కడ ఉన్నటువంటి ప్రజలకు సంబంధించిన విషయంలో కూడా సరైనటువంటి చర్యలు కూడా తీసుకోవాల్సిన అవసరం ఉంది. కాబట్టి రెండింటిని మేళవించుకొని చక్కగా సమన్వయం చేసుకొని, అలాగే టౌన్కి సంబంధించినటువంటి బ్యూటిఫికేషన్ పార్ట్లో కూడా చెరువుని ఇంకెంత డెవలప్ చేయాలన్న ఆలోచన కూడా ఒకటి మిళితం చేసి చేయాలన్న సంకల్పం ఆలోచన చేస్తున్నారు కలెక్టర్ గారు, గౌరవ ఎమ్మెల్యే గారు. సో వీటన్నిటిని కూడా ఆలోచనలోకి తీసుకొని మనం చేయడం జరుగుతుంది. Thank you.